Hello all, good morning. Myself Doctor Vineela, consultant obstetrician gynecologist working at Sri Sai Lorven Clinic, Pragathi Nagar. ఇవాళ మనం మాట్లాడుకుందాం ప్రెగ్నెన్సీ టెస్ట్ గురించి. యూజువల్లీ ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది ఇమీడియట్లీ రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళని పీరియడ్ మిస్ అయిన వెంటనే హోమ్ ప్రెగ్నెన్సీ కిట్ ద్వారా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు డౌట్గా ఉంది whether I'm pregnant or not అంటే డాక్టర్ని వెంటనే సంప్రదించాలి. వన్స్ మీరు డాక్టర్ని విజిట్ అయిన తర్వాత డాక్టర్ మీకు కొన్ని బేసిక్ టెస్ట్ రాస్తారు and usually folic acid tablet prescribe చేస్తారు. సో బేసిక్ టెస్ట్లు అంటే మదర్ హెల్త్ కండిషన్ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఎట్లా ఉంది అని కన్ఫర్మ్ చేసుకుంటాం. చాలామంది అనుకుంటారు ఫస్ట్ మూడు నెలల్లో ఏముంటుంది, డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని. బట్ ఫస్ట్ త్రీ మంత్స్లోనే బేబీకి ఆర్గన్స్ అన్నీ ఫామ్ అవుతాయండి. ఆ టైంలో డాక్టర్ని సంప్రదించడం is very important. Folic acid tablet అనేది ఎందుకు చెప్తాము అంటే folic acid tablet first three మంత్స్లో బ్రెయిన్, స్పైన్ అనే ఆర్గన్ ఫార్మేషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ స్కాన్స్ కొన్ని ఉంటాయి which are very important during this. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చే మా ప్లాన్ చేసుకునే త్రీ మంత్స్ ముందే డాక్టర్ని విజిట్ చేయమని చెప్తాం. ఎందుకంటే కొంతమందికి థైరాయిడ్ ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి బ్లడ్ ప్రెషర్ కానీ డయాబెటీస్ కానీ some health pre existing health problems ఉంటాయి. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ప్రెగ్నెన్సీ రాకముందే కంట్రోల్ చేసుకున్న తర్వాతనే you should plan pregnancy. So అవి కంట్రోల్ ఉన్నాయా లేదా అనేది మీకు ఎలా తెలుస్తుంది? సో డెఫినెట్గా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు మీ హెల్త్ కండిషన్ అనేది fit for pregnancy or not అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. అండ్ యూజువల్లీ త్రీ మంత్స్ ముందు నుంచి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ వాడితే results will be much better. అందరూ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళందరికీ results will not be a good result. So అట్లా మ్యాక్సిమం ఆప్టిమమ్ రిజల్ట్ రావాలి అంటే you should consult the doctor three months prior to planning pregnancy. Next యూజువల్గా వచ్చే డౌట్స్ ఏంటంటే ఏం తినాలి ఏం తినకూడదు అని. యూజువల్లీ ప్రెగ్నెన్సీలో అంత హార్మ్ఫుల్ ఫుడ్స్ అనేవి యూజువల్లీ ఉండవండి. రెగ్యులర్గా అయితే పేషెంట్స్కి ఏం చెప్తామంటే usually avoid papaya and pineapple. ఒకవేళ ఇన్ కేస్ మీరు బై మిస్టేక్ తిన్నా తెలియకుండా తిన్నా బేబీకి ఏమీ హార్మ్ జరగదు. యూజువల్లీ పపాయ అండ్ పైనాపిల్ ఏం చేస్తాయంటే క్రాంప్స్ అనేవి గర్భసంచి నుంచి కొంచెం క్రాంప్స్ ఎక్కువయ్యి ఒక్కొక్కసారి కొంతమందికి బ్లీడింగ్ అయ్యి అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాని బేబీకి అయితే హార్మ్ చేయవు. అండ్ నార్మల్ ఫుడ్ అంతా తీసుకోవచ్చు, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవచ్చు. But more spicy foods, fried foods అన్నీ అవాయిడ్ చేయాలి. Especially outside oil foods ఇవన్నీ యూజువల్లీ ఫస్ట్ త్రీ మంత్స్లో అవాయిడ్ చేస్తే చాలా బెటర్. అండ్ కామన్గా చాలామందికి డౌట్ వస్తుంటుంది, అంటే మేము వాకింగ్ చేయొచ్చా లేకపోతే ఈ వర్క్ చేయొచ్చా అని. మీరు ముందు చేసుకుంటున్న వర్క్స్ అన్నీ వితౌట్ ఎనీ డౌట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీది నార్మల్ న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనుకున్నప్పుడు there is no Restriction on doing restricting your physical activities. So అంటే మీ హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు. బట్ ఎనీథింగ్ మీ పొట్ట పైన ప్రెషర్ పడే పనులు, లైక్ లిఫ్టింగ్ హెవీ వెయిట్స్ కానివ్వండి, లేకపోతే ఏమన్నా బేబీస్ని క్యారీ చేయడం, ఇవన్నీ to the extent possible limit చేసుకోవాలి. అండ్ అప్పుడప్పుడు ప్రెగ్నెన్సీలో కొన్ని first three months of the ప్రెగ్నెన్సీలో చాలాసార్లు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వామిటింగ్ సెన్సేషన్ కానీ, వామిటింగ్స్, లేకపోతే ఎంత తిన్నా టయర్డ్నెస్, వీక్నెస్ ఇట్లాంటివి ఉంటాయి. But these are all normal symptoms of pregnancy. మరి అబ్నార్మల్ ఎప్పుడు, మేము ఎప్పుడు కంగారు పడాలి, డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అంటే యూజువల్లీ వామిటింగ్స్ బాగా ఎక్కువయ్యి అసలు మీరు ఏమీ తినలేకపోతున్నారు, లైక్ అంటే వాటర్ కూడా తాగినా వామిటింగ్ అయిపోతుంది, లేకపోతే ఎనీ టైం బ్లీడింగ్ కానీ బ్రౌన్ డిశ్చార్జ్ కానీ కనపడినా, లేకపోతే సివియర్ హెడేక్ ఆర్ ఫీవర్ ఏమన్నా అట్లా ఏది the of these symptoms ఉంటే ఇమీడియట్గా మీ రెగ్యులర్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కొన్ని కామన్ డౌట్స్ వస్తుంటాయి, మేము ట్రావెల్ చేయొచ్చా, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ ఉండొచ్చా అని. Travelling usually first twelve weeks అనేది very critical and delicate time of pregnancy. ఆ టైంలో మీరు usually better avoid long journeys. మీరు రెగ్యులర్గా వర్క్ వెళ్తున్నారు, like I'm working women, can I travel అంటే ఎస్, మీకు ఏం బ్లీడింగ్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఏం లేనప్పుడు you can travel safely. Long journeys మాత్రం better avoid. And usually husband and wife relation better avoid in the first three months, ఎందుకంటే సమ్ టైమ్స్ ఆ ఆ రిలేషన్ వల్ల you might have bleeding issues. So first twelve weeks మొదటి మూడు నెలలు హ్యాపీగా కంటిన్యూ అయిపోయిన తర్వాత next three months second trimester అంటాము. యూజువల్లీ ఈ మంత్లో ఒక ఇంపార్టెంట్ స్కానింగ్ ఉంటుంది, టిఫా స్కాన్ అని చేస్తాం. ఇది ఏంటంటే బేబీ అంతా బాగుందా, అన్ని ఆర్గన్స్ అన్నీ వెల్గా ఫామ్ అయినాయా లేదా, ఎందుకంటే at the end of pregnancy ఎవరికి ఈ బేబీకి హార్ట్ ప్రాబ్లం ఉంది, లేకపోతే బ్రెయిన్ ఇష్యూ ఉంది, ఇది బాగాలేదు, nobody wants to hear such things. So TIFFA scan అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ మీరు ఎక్కడ చేయించుకుంటున్నారు is also equally important, ఎందుకంటే it usually దాంట్లో ఎక్స్పర్ట్ ఉన్న సొనాలజిస్ట్ దగ్గరే మీరు ఆ టెస్ట్ చేయించుకోవాలి. అందులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే యూజువల్లీ మనం ఇది బాగాలేదండి, ఇది this is not correct problem for the baby అని మనం చెప్తాం. So that is important. And చాలాసార్లు పేషెంట్స్కి డౌట్స్ వస్తుంటాయి, ఫస్ట్ సెకండ్ మంత్లోనే మేము వ్యాక్సిన్ వేయించుకోవాలా అని అడుగుతుంటారు. యూజువల్లీ వ్యాక్సిన్ అనేది నాలుగో నెల కానీ ఐదో నెల కానీ ఫస్ట్ డోస్ సజెస్ట్ చేస్తాము. నెక్స్ట్ డోసు దాని నుంచి ఫస్ట్ డోస్ ఇచ్చిన ఆరు వారాల తర్వాత second dose of T T vaccine suggest చేస్తాం. ఇప్పుడు రెగ్యులర్ ఇప్పుడు కొంచెం అప్డేటెడ్గా ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఫ్లూ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది, which is very important. అంటే పేషెంట్కి ఫ్లూ రాకుండా మనం ప్రివెంట్ చేయము, బట్ వచ్చిన సిమ్టమ్స్ అంత సివియర్గా ఉండవు. So flu vaccine, T T vaccine and ఇంకోటి డిపిటీ వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Three doses of vaccines which are very important. And usually చాలాసార్లు పేషెంట్స్ అడుగుతుంటారు, మాకు మూమెంట్స్ తెలియట్లేదు, మాకు పొట్ట కనపడట్లేదు అని.
అబ్డామిన్ అనేది కనపడడం యూజువల్లీ ఫోర్త్ మంత్ తర్వాతే పొట్ట కనపడుతుంది. బేబీ అప్పుడే కొంచెం పొట్ట మీద పైకి వస్తుంది కాబట్టి. నెక్స్ట్ మూమెంట్స్ అనేవి కొంచెం అది depends, patient to patient vary అవుతాయండి. ఒకవేళ పేషెంట్ బాగా థిన్గా ఉన్నారనుకోండి, ఫిఫ్త్ మంత్ నుంచి మూమెంట్స్ తెలుస్తాయి. ఇన్ కేస్ పేషెంట్ కొంచెం లావు ఉన్నారు అంటే సిక్స్త్ మంత్ తర్వాతనే మూమెంట్స్ తెలుస్తాయి. But don't worry on movements. మీరు రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతుంటే మీ బేబీ హెల్తీగా ఉన్నారా లేదా అనేది డాక్టర్ చూసి కన్ఫర్మ్ చేస్తారు. Next usually movements are very important from seventh month నుంచి, అంటే twenty eight weeks third trimester. Everyday మీరు మూమెంట్స్ ఉన్నాయా లేదా అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. యూజువల్గా ఎట్లా చెప్తామంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఆ తర్వాత ఒక వన్ అవర్ అబ్జర్వ్ చేసుకోండి. ఈచ్ అవర్లో at least three to four movements ఉండాలి అంటాం. ఎందుకంటే babies are usually active after food. So ఆ three to four movements each hour చూసుకుంటే daily ten to twelve movements per day ఉండాలి. సో అవి ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మీకు ఎనీ టైం మూమెంట్స్ తగ్గినట్టు అనిపిస్తే డాక్టర్ని విజిట్ చేయాలి. విజిట్స్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు యూజువల్లీ మీరు మంత్లీ వన్స్ డాక్టర్ని విజిట్ చేయాలి. Next seventh and eighth month usually once in fifteen days, అంటే పదిహేను రోజులకు ఒకసారి విజిట్ చేయాలి. నైన్త్ మంత్ మోర్ ఫ్రీక్వెంట్, అంటే వారానికి ఒకసారి విజిట్ చేయాలి. సో సెవెంత్ మంత్ నుంచి you should be more careful అండి. Usually relaxing period is fourth, fifth, sixth month. అంటే ఏమన్నా మీరు ట్రావెల్ చేయాలనుకున్నా, లేకపోతే ఏదైనా వెకేషన్ వెళ్ళాలనుకున్నా, యూజువల్లీ ఈ months are safe time to travel. But first three months, last three months better avoid travel. And twenty eight weeks నుంచి బేబీ మూమెంట్స్ గమనించుకోవాలి. అండ్ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అంటే వాకింగ్ చేయడము, స్క్వాట్స్ చేయడం, కొన్ని ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేస్తే ఏంటంటే మీ లిగమెంట్ స్ట్రెచ్ అయ్యి ఫ్లెక్సిబుల్ అయ్యి more you are getting prepared yourself for delivery. And die weight gain కూడా యూజువల్లీ మనం ఎంత చెప్తామంటే patient ten to twelve kgs weight gain అయితే సరిపోతుంది. ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ ఉండకూడదు, అలానే అసలు పెరగకుండా ఉండకూడదు. అది డిపెండ్స్ ఆన్ పేషెంట్ వెయిట్ అనమాట. But ten to twelve kg weight gain is average weight gain during pregnancy. And ఎప్పుడైనా ఇప్పుడు warning symptoms of last three months ఏంటంటే పేషెంట్కి ఎప్పుడైనా బ్లీడింగ్ అనిపించినా, మూమెంట్స్ తగ్గినట్టు అనిపించినా, సడన్గా వాటర్ లాగా ఏదైనా లీక్ అయినట్టు అనిపించినా, సివియర్ హెడేక్ అనిపించినా వెంటనే you have to consult your doctor. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి రెగ్యులర్ ఫాలోఅప్స్ అయితే చేయించుకోవాలండి. ఇలా nine months proper pregnancy care తీసుకుంటే యూజువల్లీ అన్ని ప్రాబ్లమ్స్ అయితే రాకూడదు. Thank you.